లేకపోతే చందన బ్రదర్స్లు, బొమ్మన సిల్క్స్లు ఇట్లాంటి బోలెడు యాడ్లు వచ్చే గుర్తుంది కదా.
హ్మ్.
నారాయణాలు, చైతన్యాలు, చిన్న చితక విద్యా సంస్థలు ఇవన్నీ కూడా అసలు రోజులో 20 నిమిషాల పాటు యాడ్లే ఉండేది ప్రతి గంటలో అప్పట్లో.
హ్మ్. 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 హ్మ్.
అన్నొచ్చే ఎందుకు ఆగిపోయినాయి? బేసిక్గా ఐడియా ఉందా?
హ్మ్.
అసలు సీన్ ఏంటంటే మొదట్లో 2-3 ఛానళ్ళే ఉన్నప్పుడు అట్లాగా ఫస్ట్ నెంబర్ 1 ఛానల్ కింద, నెంబర్ 2 ఛానల్ కింద ఇట్లా అడ్వర్టైజ్మెంట్ బాగా నడిచింది, రేటింగ్లు బట్టి ఇచ్చారు, బాగానే నడిచింది.
హ్మ్. అదే రేటింగ్‌ని బట్టి ఇచ్చేవారు. హ్మ్.
అప్పుడు వాళ్ళకి ప్రాబ్లం లేదు, చక్కగా కంపెనీలు కూడా దర్జాగా ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అయ్యాయి.
అవును. అవును.
కానీ తర్వాత ఏమైపోయిందంటే మంది ఎక్కువై మజ్జిగ పలచనైంది.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తారు సాధారణంగా ఓ 25, 15 ఛానల్ దాకా ఉన్నాయి మనకి. అప్పుడు ఏం చేస్తారు సాధారణంగా టాప్ రేటింగ్లో ఉన్న ఒకళ్ళు, ఇద్దరికి, ముగ్గురికి ఇస్తారు.
హ్మ్.
వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి 10 లక్షలు ఇవ్వాలనుకున్నప్పుడు ముగ్గురికి ఇస్తారు, 5 లక్షలు ఇవ్వాలనుకున్నప్పుడు ఇద్దరికి ఇస్తారు, 2 లక్షలు అనుకున్నప్పుడు ఫస్ట్ వాడికి ఇస్తారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఏమైపోతుంది, ఈ కింద ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు బ్లాక్ మెయిలింగ్ ఛానల్స్ ఎక్కువ వచ్చినాయి.
అవును. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ యాడ్ డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి తెస్తున్నారు. ఏమైనా నువ్వు డబ్బులు పట్టురా అని.
హ్మ్.
ఈసారి ఆడు ఇవ్వట్లేదు సార్ యాడ్ అంటే, ఆడి దాంట్లో ఎట్ట వస్తుందా అంటే అది మెయిన్ ఛానల్ కదా సార్ అంటే మనం అంత ఎదవలమా, నీ జాత కాదా, చేత కాదా నువ్వు మాని అని తీసేస్తున్నారు.
అదే. హ్మ్. హుహు.
వీళ్ళు ఏం చేస్తున్నారు, తర్వాత సెకండ్ ఫేజ్లో ఏం చేశారు, అయ్యా మీరేమో ఇట్లా ప్రెషర్ చేస్తున్నారు, వాళ్ళేమో నెంబర్ 1 ఛానల్ అంటున్నారు, రేటింగ్ మనం నెంబర్ 1గా వెళ్ళలేము, కానీ బలవంతంగా తేవాలంటే రిపోర్టర్ మాకు కోఆపరేట్ చేయాలంటారు.
అవును.
అప్పుడు రిపోర్టర్లకి వీళ్ళకి లింకప్ చేశారు.
హ్మ్.
అప్పుడు రిపోర్టర్ దగ్గరుండి తీసుకెళ్ళి కొంచెం మా వాళ్ళకి ఇవ్వండి అని అడగడం బిగిన్ చేశారు.